నందుపల్లి గ్రామపంచాయతీ ఒక సర్పంచ్గా నేను ఈ పోటీలో కొనసాగుతున్నా. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క ఓటర్సుకు ప్రతి ఒక్కరు కూడా నా వెంబడి ఉండి కష్టపడి పనిచేయాలని, ఈ నందుపల్లి గ్రామాన్ని మంచి అభివృద్ధి పదం వైపు నడిపిద్దామని మీ ఓట్ ఈ ప్రతి ఒక్క ఓటర్స్ కూడా నేను నాకు సహకరించమని అడుగుతున్నా. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించి మీరు అందరూ నాకు మంచి మెజారిటీతో గెలిపించి ఈ నందుపల్లి గ్రామాన్ని మంచి అభివృద్ధి పదం వైపు నడిపించుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈ మన నేను ఇన్ని రోజుల నుంచి చేసిన సేవలను కూడా మీకు అందరికి గుర్తు చేస్తున్నా. నేను ప్రతి ఆపదకి, ప్రతి అవసరానికి, ప్రతి ఒక్కరికి కూడా నేను సాయం పొందిన సాయం చేసిన. మీరు అందరి దృష్టిలో పెట్టుకొని నన్ను ఈసారి గెలిపిస్తారని చెప్పి మీ మీద పూర్తి నమ్మకంతో నేను ఈ ఊరు ఈ ఊరి సర్పంచ్గా నన్ను గెలిపిస్తారని నమ్మకంతో నేను ముందుకు వస్తున్నా. ప్రతి ఒక్క ఓటు ప్రతి ఒక్క ఓటర్స్ కూడా చెప్తున్నా, నన్ను అందరు కలిసి గెలిపించాలని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నన్ను గెలిపిస్తారని చెప్పి నేను ముందుకు వచ్చిన మీ అందరికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తాను. గ్రామానికి అమ్మవారిది లంద కూడా నేను కట్టేయడం జరిగింది. లంద కానీ ఈ బొడ్రాయి కానీ లక్ష మనం కూడా సహకరించినాం. హనుమాన్ల గుడికి కానీ సహకరించడం జరిగింది. బొడ్రాయి కానీ సహకరించడం జరిగింది. లంద కూడా నా సొంతంగానే కట్టడం జరిగింది. ఈ ఊర్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను సాయం చేయడం జరిగింది. ప్రతి ఒక్క సమస్య కూడా నేను ముందుండి నేను మీ అందరితో పాటు కలిసి మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేను ముందుంటా అని చెప్పి మీ అందరి మధ్యలో ఉండి ఇన్ని రోజుల నుంచి మీ కష్టపడి మీ ఎంబడి ఉండి కష్టపడి పనిచేస్తున్నా. ఈ పని చేసినందుకు నన్ను అందరు కూడా కలిసి ఈ ఈ సర్పంచ్ ఇల్లవాడ ఇల్లవాడ కాబట్టి మీరు అందరు నాకు గెలిపిస్తారని చెప్పి ఆశతో ముందుకు వస్తున్నా. మీరు నన్ను గెలిపించిన తర్వాత నేను ఈ ఊరును మంచి అభివృద్ధి వైపు నడిపిస్తా, అభివృద్ధి పదం వైపు నడిపిస్తా. మీకు మీరు అందరు కలిసి నాకు సహకరించాలి. కత్తెర గుర్తు రెండో నెంబర్ మీద మనకు కత్తెర గుర్తు గుర్తు వచ్చింది. ఈ గ్రామస్తులందరూ కూడా నేను ఈ రెండో నెంబర్ మీద ఓట్లు వేసి అందరూ గెలిపించాలని కోరుతున్నా.